తక్కువ బడ్జెట్లో ఒక మంచి జీ ప్లస్ వన్ house కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. క్రియేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ house అండి. చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి మచిలీపట్నం అండి. మనకి బస్ స్టాండ్ దగ్గరలో అయితే వస్తుంది, జిల్లా కోర్టు సెంటర్. ఈ మొత్తం వచ్చేసండి ఐదు వందల పద్నాలుగు గజాలు అయితే ఉందండి. అలాగే మనకి ఖాళీ ప్లేస్ కూడా చాలా ఉందండి. ఐదు వందల పద్నాలుగు గజాల్లో మనకి ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. మీరు house చూడొచ్చు, చాలా బాగుందండి. పైన వచ్చేసి మనకి రేకుల షెడ్ అయితే వస్తుంది. జీ ప్లస్ వన్ house అండి. ఇది East facing house అండి. ఈస్ట్ ఫేస్ మనకి రోడ్డు అయితే ఉంటుంది. సో పక్కన చూడొచ్చండి, ఖాళీ ప్లేస్ అనేది మనకి చాలా వచ్చిందండి. ఇది ఈ ప్రాపర్టీ మనకి bank auction అయితే సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే ఎనభై తొమ్మిది లక్షలు అండి, ఎయిటీ నైన్ ల్యాక్స్. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.